Welcome to A V news. Telangana రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమ్మె బుధవారం పదమూడవ రోజు హనుమకొండలోని ఏకశిలా పార్క్ వద్ద ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ నిరసనను కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు షఫీ మాట్లాడుతూ తమ వేతనాలు పెంచాలని, ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి తమని గుర్తించి తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. లేని ఎడల రాబోయే రోజుల్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని తెలిపారు.
ప్రభుత్వానికి కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏమైనా నోటీసులు కానీ ఏదైనా ఇచ్చా ఇచ్చారా? నోటీసులు ఇచ్చారా?
మేము నోటీసులు ఇవ్వడం జరిగింది సార్. మేము గత పదహారవ తారీఖున ఇందిరా పార్క్ లో మేము అక్కడ ధర్నా చేయడం జరిగింది. అప్పుడు సార్ వారికి మేము పదిహేను రోజులు చూస్తాం సార్. పదిహేను రోజులు కనుక మీరు కనుక ప్రభుత్వం స్పందించకపోతే మేము సమ్మెకు దిగుతామని నోటీసులు ఇవ్వడం జరిగింది. అందరికి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. అప్పటికి కూడా సార్ స్పందించకపోవడం వల్లనే మేము ఈ సమ్మెకు దిగడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా కూడా మేము నాలుగు రోజులు రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోవడం వల్లనే మేము ఈ సమ్మెకు దిగడం జరిగింది సార్. కాబట్టి మేము కోరుకునేది ఒకటే సార్, ఇక్కడ చిన్న చిట్టుగా ఉద్యోగాల ఉద్యోగాలలో మేము చాలా చాలని జీతాలతో బ్రతుకుతున్నాం సార్. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మీరిచ్చిన మాటే కదా సార్, మీరిచ్చిన మాటే కదా మేము అడుగుతున్నాము. వేరే కోరిక కోరడం లేదు, గొంతమ్మ కోరికలు కూడా కోరడం లేదు. మీరు మా శిబిరానికి వచ్చి మేము కనుక వస్తే మిమ్మల్ని కూర్చోబెట్టి సచివాలయానికి పిలిచి మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు కూర్చునే లోపు మేము జీవో తీసుకొచ్చి ఇస్తానని సార్ గారు చెప్పారు. కాబట్టి సార్ ఇచ్చిన మాట కోసం మేము నెల రోజులు తిరిగాము, వంద రోజులు తిరిగాము సార్. సార్ అన్నారు మేము ప్రభుత్వం వచ్చి ఇప్పుడే కదా వంద రోజులు ఆగండి అని సార్ చెప్పారు. చెప్పడం కనుక మేము ఊరుకున్నాము. ఊరుకున్న టైంలో కూడా మేము ప్రతి ఒక్క దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీల దగ్గరికి, ప్రతి ఒక్కరి దగ్గరికి తిరగడం జరిగింది సార్. వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి మేము ఈ సమ్మెకి దిగాం సార్. మా సమ్మెలో భాగంగా ఇప్పటి వరకు మా దాంట్లో చాలా మంది చనిపోయారు సార్. వాళ్ళకి ఎక్స్గ్రేషియా లేదు, కనీసం ఏమీ లేదు సార్ వాళ్ళకు. ఇప్పుడు నిన్నటి ప్రాంతాన కూడా సార్ సమ్మెకు వచ్చి ఒక ఆడపడుచు, ఒక తల్లి తల్లి ఆవేదన చెంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది సార్. ఖమ్మం జిల్లాలో తిరుమలపల్లికి సంబంధించిన డాటా ఎంట్రీ ఆపరేటర్ చనిపోవడం జరిగింది. అంతకుముందు మెసెంజర్ చనిపోవడం జరిగింది. అయినా కూడా ఇంకెన్ని బలిదానాలు చేసుకోవాలి సార్? మేము అడుగుతున్నాం సార్, సీఎం సార్, మేము ఒకటే అడుగుతున్నాము, మేము ఇంకా ఇలా ఎన్ని బలిదానాలు చేస్తే మీరు దిగి వస్తారు, మా మా మధ్యలోకి వస్తారు, మాకు రెగ్యులరేషన్ చేస్తారు. ఇంకా మేము ఎంతమంది ఇలా కావాలి, ఎంతమంది రోడ్డుకి ఎక్కాలి మేము? ఇప్పటికీ కూడా సార్ మీరు స్పందించకపోతే సార్ మేము చేసేది ఏం లేదు. లాస్ట్ కు ముప్పై మూడు జిల్లాలో ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ ఆమరణ నిరాహార దీక్షకు వెనుకడమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా మీడియా మిత్రులు దయచేసి మీరు మా ఈ ఆవేదన మీరు సీఎం సార్కు వినపడేలా చేస్తారని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాం సార్. మా కోరిక ఒక్కటే, మాకు రెగ్యులరేషన్, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయాలి. విద్యాశాఖలో కీలకమైన పాత్ర పోషిస్తున్నాం సార్. మేము లేకపోతే, మేము చేయడం వల్ల, మీ విద్యాశాఖలో పనిచేయడం వల్ల కలెక్టర్లు, సీఎంలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు అవుతున్నారు సార్. విద్యాశాఖ ఎంత కీలకమో మీకు తెలుసు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేస్తూ రెగ్యులరైజ్ చేయాలి. మరి మాకు ఇది ఒక్కటే సార్. మీరు చేసేంత వరకు, జీవో ఇచ్చేంత వరకు మేము ఈ సమ్మె కింద నుంచి పోము, ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాం సార్.
తెలంగాణ వ్యాప్తంగా తమ ఉద్యోగాలకు రెగ్యులర్ చేయాలని, జీతాలు పెంచాలని సమగ్ర శిక్ష ఉద్యోగ కాంట్రాక్ట్ ఉద్యోగులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత పది రోజు పదకొండు పన్నెండు రోజులుగా పదమూడవ రోజు మనం హన్మకొండ జిల్లా ఏకశిల పార్కు దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ కొంత చాలా మంది సమగ్ర శిక్షణ ఉద్యోగులు ఇక్కడ మన నిరోధక సమ్మె నిర్వహిస్తున్నారు. మరి అసలు ఏ విధంగా ఉంది, అసలు వీళ్ళు ప్రభుత్వానికి ఎటువంటి డిమాండ్ చేస్తున్నారు, ఏ విధంగా అసలు వీళ్ళు నిరసన అసలు నిరసనకు ఈ కార్యక్రమానికి ఎందుకు పోవాల్సి వచ్చింది అని తెలుసుకోవడానికి మనతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో హన్మకొండ జిల్లా మన సమగ్ర శిక్ష ఉద్యోగుల అధ్యక్షుడు షఫీ గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు అసలు ఎందుకు సమ్మెకు దిగాల్సి వచ్చింది? అసలు?
మేము సమగ్ర శిక్షలో ఉద్యోగము అనేక రకాల ఉద్యోగాలు ఉన్నారు కింద మేము పద్దెనిమిది సంవత్సరాల కాంచి ఈ నౌకరీలో వర్క్ చేస్తున్నాము. మాకు గత సెప్టెంబర్ ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్లో మేము సమ్మె చేస్తున్న సమయంలో రేవంత్ రెడ్డి గారు మా శిబిరానికి వచ్చారు. శిబిరానికి వచ్చి ఏం చెప్పారంటే, మీ సమ్మె చాలా చిన్న సమస్య, మేము మేము అధికారంకి వచ్చిన వెంటనే వంద రోజుల్లో మీ సమ్మెను ఒక జీవో ఇచ్చి వెంటనే పరిష్కరిస్తాము, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని ఇక్కడ వాగ్దానం చేసిపోయిండు. తర్వాత మేము అతని అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము వంద రోజులు కాదు సంవత్సరం దాకా ఆగినాము. మా సమస్య పరిష్కరిస్తారని మేము ఇన్ని రోజుల కాంచి వేచి చూసినాము. పరిష్కరించలేని సమయంలో మేము సమ్మెకు వచ్చినాము. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలన్నదే మా ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్ కోసానికి మేము సమ్మె చేస్తున్నాము. ఒకవేళ సమ్మె కూడా ఒప్పుకోకపోతే ఆమరణ నిరాహార దీక్ష అయినా చేస్తామని చెప్తున్నా.
గత సంవత్సరము సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడో తారీఖున మన సీఎం అప్పటి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మా కాంట్రాక్ట్ జాబ్స్ అన్ని కూడా రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి మాట ఇచ్చినారు. సో మేము ఆయనని ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటి అని అంటే, మా టీజీపీఎస్సీ ఎస్ఎస్సి సంఘంలో ఉన్న ప్రతి ఉద్యోగిని కూడా రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. మీరు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. Thank you.
ఉన్నది మన ఛానల్.
సమ్మె అందరికీ, టీచర్లకు కానీ, ఏఎన్ఎం గారులకు కానీ, మరి సీఎం గారు రేవంత్ రెడ్డి కానీ మా హృదయపూర్వక నమస్కారాలు. నేను కేజీబీవి కస్తూరిబాయిలో ఏఎన్ఎంగా పనిచేస్తున్నాను. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల రూపాయల జీతం నుండి చాలా ఇబ్బందులు పడుకుంటూ, అర కిలోమీటర్ నుండి నడుచుకుంటూ, రాత్రి పగులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉంటూ మేము తిని తిన.
హన్మకొండ ఎంఈఓస్.
కేజీబీవీ వర్ధన్నపేటలో పన్నెండు సంవత్సరాలుగా కేజీబీవీ స్కూల్లో పనిచేస్తున్నానండి స్పెషల్ ఆఫీసర్గా. మాకు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కేజీబీ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని అన్నారు. మా మా యొక్క సమస్యలు చెప్పుకుంటూ పోతే సమయం చాలదు, కానీ మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము అనేది గవర్నమెంట్కి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూడా మా యొక్క నివేదికలు అనేది ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వము స్పందించలేదు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా స్పందించట్లేదు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు వందల డెబ్బై ఐదు కేజీబీవీలలో సమ్మె జరుగుతుంది. మరి సమ్మె ఎందుకు చేస్తున్నారు, మీ సమస్యలు ఏంటి అని ప్రభుత్వం అడగకపోవడం అనేది బాధాకరము. మేమందరము కూడా మహిళలమైనప్పటికీ కేజీబీవీ స్కూల్ అనేది చక్కగా నిర్వహించగలుగుతున్నాము. ఆ పనులను వా పిల్లలకి మేము చక్కటి సర్వీస్ అందిస్తున్నాము. వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్థాయిలో ఒక జాబు స్థాయిలో ఉన్నారు పిల్లలు కూడా. వాళ్ళకి అంతటి మంచి విద్యా సౌకర్యాలు కల్పించి మా బతుకుల్లో మాత్రం చీకటి మాత్రమే ఉంది, మా బ్రతుకుల్లో వెలుగు రావాలని మేము ఈ సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పదమూడవ రోజు సీఎం గారు వెంటనే స్పందించి మా యొక్క ఉద్యోగులందరినీ కూడా ఈ విద్యాశాఖలో విలీనం చేయాలి. రెగ్యులర్ చేయడానికి కాస్త సమయం పడుతుంది అని మాకు కూడా తెలుసు. కాబట్టి ఆ లోపుగా మాకు బేసిక్ పే ఇవ్వాలని మా యొక్క మెయిన్ డిమాండ్ అండి. ఆ డిమాండ్ నెరవేరుస్తారని, సీఎం గారు స్పందిస్తారని మేము ఆశిస్తున్నాం.